నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
చూపిస్తాను రండి సార్, నాకు కళ సార్, ఒకసారి రండి సార్ మీరు. నా పేరు వెంకనాయుడు సార్, నాది దన్నానపేట విలేజ్, నెల్లిమర్ల గ్రామ, నెల్లిమర్ల మండలం సార్. సార్ నేను ఆర్మీలో ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి కష్టపడి కట్టుకున్న నా ఇల్లు సార్, నా కళ సార్. నా కళని ఈరోజు అందరూ అపోజిషన్ పార్టీ మీద వరకు ఎంత బలం ఉందో నాకు తెలియదు సార్. విధ్వంసం చేసి వచ్చి నా నా ఇల్లుని, నా గోడని అందరినీ కూల్చేశారు సార్. ఈ రోజు నాకు మాట్లాడడానికి ఏం మాటలు రావట్లేదు చెప్పడానికి, ఎందుకంటే నేను ఇరవై నాలుగు సంవత్సరాలు ఐస్ పర్వతాల్లో కూడా సర్వీస్ చేసి వచ్చి నా ఇల్లుని కూల్చుకున్నాను సార్ నేను వచ్చిన వెంటనే. ఇది పవన్ కళ్యాణ్ గారు ఎవరు, చంద్రబాబు నాయుడు గారు అక్కడ చెప్తుంటారు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయడం చేద్దామని చెప్పి. ఇదే ఇదే కూటమి తాలూకా, కూటమి ప్రభుత్వం తాలూకా అరాచకాలు ఇలాగ ఉన్నాయి సార్. మీరు మాటలకు మాటలు అక్కడ ఆడుతున్నారు, ఇక్కడ అరాచకాలు ఈ విధంగా ఇక్కడ చేస్తున్నారు సార్. మీకు దమ్ము ఉంటే ఇలాంటివి ఆపండి సార్. ఈ దన్నానపేట విలేజ్ లో ఎన్క్రోచ్మెంట్లు ఎన్ని ఉన్నాయో అన్నిట్లు మొత్తం తీపించండి సార్. ఈ రోజు నా ఇంటి దగ్గర గ్రామ గంటలు ఉన్న నా ఇల్లుని తీపించారు సార్. మేము పెట్టిన నోటీసులకి స్పందన లేదు. వాళ్ళు ఒక నోటీస్ పెడితే నోటీసుతో మొత్తానికి ఆ నోటీస్ ఇంటికి వచ్చి మొత్తం ఇల్లు గోడలు అన్ని కూల్చేశారు సార్. కానీ మేము మూడు నోటీసులు పెడితే మూడు నోటీసులు ఒక్క నోటీసుకి కూడా సెవెన్ అక్రోచ్మెంట్ సెవెన్ ఉంటది, సిక్స్ ఉంటది. ఆ రెండు నోటీసులు కూడా ఇవ్వకన్నా వాళ్ళకి ఈ రోజు వరకు వాళ్ళకి ఏమీ ఎఫెక్ట్ లేదు. ఇంచుమించు మేము పెట్టిన ఒక పదిహేను వరకు ఈ సర్వే నెంబర్లతో పాటు అంతా మేము ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ వరకు వెళ్ళారు సార్ ఇవన్నీ. కానీ కలెక్టర్ వరకు తెలిసిన తర్వాత కూడా వాళ్ళపైన ఏవి స్పందన లేదు, మా పైన మాత్రమే ఏంది సార్ ఇంత స్పందన? మేము ఏం చేసాం సార్? ఇరవై నాలుగు సంవత్సరాలు కష్టపడి వచ్చింది. నేను ఈ రోజు వరకు రాజకీయంలోకి వెళ్ళడం తెలియదు సార్, బయట ఎక్కడ ఎవరితో గొడవ చేసుకోవడం తెలియదు సార్. ఎంత కక్ష సాధించి వేరే వాళ్ళు ఎవరి మీద తీసుకోవచ్చు కదా సార్, నా మీద ఎందుకు సార్ తీసుకుంటారు? నాకు కళ సార్, ఇరవై నాలుగు సంవత్సరాల్లో కట్టిన ఆ ఇంటిని నేను ఎలా ఎలా బాధపడుతున్నా తెలియాలి సార్ మీకు అందరికీ. అక్కడో మాట ఎక్కడో మాట ఆడే మా పద్ధతి కాదు సార్ మాది. ఇక్కడ దనాన్పేట గేదెల రాజారావు అని ఆయన ఉన్నారు సార్. ఆయన ఆయన మొత్తం కుట్ర పైన మొత్తానికి ఎలాగైనా సరే ఆయన ఆయన సర్పంచ్కి ఓటు వేయలేదు అప్పటి నుంచి కక్ష పెట్టుకుని అతని మీద కోటి ముప్పై లక్ష ముప్పై లక్షల వరకు ఆయన ఫైన్ కూడా వేశారు మైనింగ్ కేసు. అలాంటి వాళ్ళని వదిలేసి నాలాంటి వాళ్ళ మీద నేనేం చేశాను సార్? దేశానికి సేవ చేసి రావడం తప్ప సార్ ఇది. అలా కాకుండా ఇంకా ఎన్క్రోచ్మెంట్లకి దనాన్పేట విలేజ్ లో టోటల్ గా చాలా ఎన్క్రోచ్మెంట్లు చేశారు వాళ్ళందరూ కలిపి. పోరంబ భూముల భూములన్నీ మొత్తం ఉన్నాయి వాళ్ళ దగ్గర. అలాంటి పోరంబు తాలూకా భూముల తాలూకా అన్ని ఉన్నప్పటికీ కూడా వాళ్ళ మధ్య ఏమీ స్పందన లేకుండా ఈ రోజు వాళ్ళ గవర్నమెంట్ వచ్చిందని చెప్పి, కూటమి గవర్నమెంట్ వచ్చిందని చెప్పి నా మీద కక్ష తీసుకోవడానికి, నేనేదో వాళ్ళకి ఆ రోజు ఓటు వేయలేదని చెప్పి కక్ష తీసుకోవడానికి నేను మా తమ్ముడి ఇల్లు, నా ఇల్లు, మా తమ్ముడి భార్య కూడా, నా భార్య కూడా ఈ కూల్ చేయడం ఇది ఎంతవరకు సమంజసం సార్? చేయండి సార్, చెప్పండి సార్. సార్ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ చీఫ్ మినిస్టర్, అక్కడ మాట్లాడడం కాదు న్యాయం కోసం, మహిళలకి న్యాయం చేస్తాను, పబ్లిక్ న్యాయం చేస్తాను. నిన్ను ఈ మారు ఇలాంటి మాటలన్నీ విని ప్రజలు నీకు ఆంధ్రప్రదేశ్ ప్రజలు అందరూ నీకు ఓటేశారు. ఆ ఓటుని వినియోగించుకుని ఆ పవర్ని వినియోగించుకుని నీకు కానీ దమ్ముంటే నువ్వు చెయ్యి, ఏదైనా సరే చేయాలనుకుంటే మంచిగా చెయ్యి, అంతే తప్ప ఈ విధంగా చేయకు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు కూడా నేను చెప్తున్నాను, వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, నేను వార్నింగ్ ఇచ్చి చెప్తున్నాను, ఇలాంటి రాజకీయాలు ఇలాంటి పద్ధతులు చేసి మీరు చీఫ్ మినిస్టర్ అయిపోవడం, చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత ఈ విధంగా బాధ పెట్టడం, సామాన్య ప్రజానికాన్ని బాధ పెట్టడం ఇది ఎంతవరకు సమంజసం? చూడండి, మీరే చూడండి, కళ్ళతో చూడండి. ఓకే, నా సర్వీస్ కి నేను ఎంత కష్టపడి బయట భారతదేశం కోసం, దేశం కోసం ఇరవై నాలుగు సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాను. ఓకే, అలాంటిది ఈ విధంగా నాకు చేసేది సార్. राष्ट्रपति द्रौपदी मुर्मू जी आपको भी नमस्कार. आप देखिए मुर्मू जी, आप देखिए, राष्ट्रपति द्रौपदी मुर्मू जी आप देखिए, मैं फौज में सर्विस करके आए, आंध्र प्रदेश में ऐसे विध्वंस हो रहा, मेरा घर को पूरा निकाल दिया, घर दीवार गिरा दिया। ये ग्राम कंट है, अगर एनक्रोचमेंट होने से ओके, एनक्रोचमेंट वाला बहुत लोग है मेरे गांव में, उन लोग के लिए छोड़ दिया, उनको कम से कम दस पंद्रह बंदा है, लेकिन अभी पॉलिटिकल पावर है।
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.